Praise the Lord dear friends. ఈరోజు మనం మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము మొదటి నుండి నలభై ఆరు వచనములు స్టడీ బైబిల్ నుండి విందాం. పరలోక రాజ్యాన్ని ఈ విధంగా పోల్చవచ్చు. పది మంది కన్యలు పెళ్లికొడుకును కలుసుకోవడానికి కాగడాలు పట్టుకొని బయలుదేరారు. వీరిలో ఐదుగురు తెలివి తక్కువ వారు, ఐదుగురు తెలివైన వారు. తెలివి తక్కువ వారు తమ దీపాలు పట్టుకున్నారు గాని తమతో నూనె తీసుకుని పోలేదు. తెలివైన వారు తమ దీపాలతో పాటు సీసాల్లో నూనె తీసుకుని వెళ్ళారు. పెళ్ళికొడుకు రావడం ఆలస్యం కావటంతో వారంతా నిద్రపోయారు. అర్ధరాత్రి, ఇడుగో పెళ్ళికొడుకు వస్తున్నాడు, అతనికి ఎదురు వెళ్ళండి అనే పిలుపు వినిపించింది. అప్పుడు ఆ కన్యలంతా లేచి తమ దీపాలు సరిచేసుకున్నారు. అయితే తెలివి తక్కువ వారు, మా దీపాలు ఆరిపోతున్నాయి, మీ నూనెలో కొంచెం మాకు కూడా ఇస్తారా అని తెలివైన వారిని అడిగారు. అందుకు వారు, మా దగ్గర ఉన్న నూనె మన ఇద్దరికీ సరిపోదేమో, మీరు వెళ్ళి నూనె అమ్మేవారి దగ్గర కొనుక్కోండి అని చెప్పారు. వారు కొనడానికి వెళ్తూ ఉండగానే పెళ్లి కొడుకు వచ్చేశాడు. అప్పుడు సిద్ధంగా ఉన్న ఐదుగురు యువతులు అతనితో కలిసి పెళ్లి విందుకు లోపలికి వెళ్ళారు. వెంటనే తలుపు మూశారు. ఆ తరువాత మిగిలిన కన్యలు వచ్చి, ప్రభూ ప్రభూ, మాకు తలుపు తెరవండి అని అడిగారు. కానీ ఆయన, నేను ఖచ్చితంగా చెబుతున్నాను, మీరెవరో నాకు తెలీదు అన్నాడు. ఆ రోజైనా ఆ గంటైనా మీకు తెలియదు, కాబట్టి మేలుకొని ఉండండి. పరలోక రాజ్యం ఇలా ఉంటుంది. ఒక మనిషి దూరదేశానికి ప్రయాణమై తన పనివారిని పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించాడు. వారి వారి సామర్థ్యం ప్రకారం ఒకడికి ఐదు తలాంతులు, ఇంకొకడికి రెండు తలాంతులు, మరొకడికి ఒక్క తలాంతు ఇచ్చి వెంటనే ప్రయాణమై వెళ్ళాడు. ఐదు తలాంతులు తీసుకున్నవాడు వాటితో వ్యాపారం చేసి ఇంకో ఐదు తలాంతులు సంపాదించాడు. అదేవిధంగా రెండు తలాంతులు తీసుకున్నవాడు ఇంకో రెండు సంపాదించాడు. అయితే ఒక తలాంతు తీసుకున్నవాడు వెళ్ళి గుంట తవ్వి తన యజమాని డబ్బు దాచిపెట్టాడు.
చాలా కాలం తరువాత ఆ యజమాని తిరిగి వచ్చి తన పనివారి దగ్గర లెక్కలు చూసుకున్నాడు. అప్పుడు ఐదు తలాంతులు తీసుకున్నవాడు మరో ఐదు తలాంతులు తెచ్చి, అయ్యగారు, మీరు నాకు ఐదు తలాంతులు ఇచ్చారు కదా, అవిగాక నేను ఇంకో ఐదు తలాంతులు సంపాదించాను అని చెప్పాడు. అతని యజమాని, ఆహా, నీవు నమ్మకమైన మంచి పనివాడివి. నీవు ఈ చిన్నపాటి విషయంలో నమ్మకంగా ఉన్నావు కాబట్టి నిన్ను ఎక్కువ పనుల మీద నియమిస్తాను. నీ యజమాని సంతోషంలో నీవు కూడా భాగం పంచుకో అన్నాడు. అలాగే రెండు తలాంతులు తీసుకున్నవాడు వచ్చి, అయ్యగారు, మీరు నాకు రెండు తలాంతులు ఇచ్చారు కదా, అవి కాక నేను ఇంకో రెండు తలాంతులు సంపాదించాను అని చెప్పాడు. యజమాని, ఆహా, నీవు ఈ చిన్నపాటి విషయంలో నమ్మకంగా ఉన్నావు కాబట్టి నిన్ను ఎక్కువ పనుల మీద నియమిస్తాను. నీ యజమాని సంతోషంలో నీవు కూడా భాగం పంచుకో అన్నాడు. తరువాత ఒక్క తలాంతు తీసుకున్నవాడు వచ్చాడు. అతడన్నాడు, అయ్యగారు, మీరు విత్తనాలు నాటని చోట పంట కోయడానికి, వెదజల్లని చోట పంట పోగు చేసుకోవడానికి చూసే కఠినాత్ములని నాకు తెలుసు. కాబట్టి నాకు భయం వేసి మీరిచ్చిన తలాంతును భూమిలో దాచిపెట్టాను. ఇదిగో తీసుకోండి అన్నాడు. అందుకు ఆ యజమాని అతనితో, నీవు సోమరివాడివి, చెడ్డదాసుడివి. నేను విత్తని చోట కోసేవాడిని, వెదజల్లని చోట పంట పోగు చేసుకో చూసేవాడిని అని నీకు తెలుసు కదా. అలాంటప్పుడు నీవు నా డబ్బును వడ్డీ వ్యాపారుల దగ్గర ఉంచాల్సింది. అప్పుడు నేను వచ్చి దాన్ని వడ్డీతో కలిపి తీసుకుని ఉండేవాణ్ణి అని చెప్పి ఆ తలాంతును వాడి దగ్గర నుండి తీసుకుని పది తలాంతులు ఉన్నవాడికి ఇవ్వండి. ఉన్న ప్రతి వాడికి మరింత ఇవ్వటం జరుగుతుంది. అతడు సమృద్ధి కలిగి ఉంటాడు. లేనివాడి దగ్గర నుండి వాడికి ఉన్నది కూడా తీసివేయటం జరుగుతుంది. పనికి మాలిన ఆ దాసుణ్ణి బయట ఉన్న చీకటిలోకి తోసివేయండి. అక్కడ ఏడుపు, పండ్లు కొరుక్కోవటం ఉంటాయి.
మనుష్య కుమారుడు తన మహిమతో తన దేవదూతలందరితో వచ్చేటప్పుడు ఆయన తన మహిమ సింహాసనం మీద కూర్చొని ఉంటాడు. మానవులందరినీ పోగుచేసి ఆయన ముందు నిలబెడతారు. అప్పుడు ఒక గొల్లవాడు తన మందలో మేకలను గొర్రెలను వేరు చేసినట్టు ఆయన తన కుడివైపున గొర్రెలు నీతిపరులు, ఎడమవైపున మేకలు అనీతిపరులు ఉండేలా వేరు చేసి నిలబెడతాడు. తరువాత రాజు తన కుడివైపున ఉన్నవారిని చూసి, నా తండ్రి ఆశీర్వదించిన వారలారా రండి, లోకం పునాది వేసినప్పుడే మీకోసం సిద్ధపరిచిన రాజ్యాన్ని స్వాధీనం చేసుకోండి. ఎందుకంటే నాకు ఆకలి వేసినప్పుడు మీరే నాకు భోజనం పెట్టారు. నేను దాహంతో ఉన్నప్పుడు నాకు దాహం తీర్చారు. పరదేశిగా ఉన్నప్పుడు నాకు ఆశ్రయం ఇచ్చారు. బట్టలు లేక దిగంబరిగా ఉన్నప్పుడు నాకు బట్టలిచ్చారు. రోగినైనప్పుడు నన్ను పరామర్శించారు. చెరసాల్లో ఉన్నప్పుడు నా దగ్గరికి వచ్చి పలకరించారు అని చెబుతాడు. అందుకు నీతిపరులు, ప్రభూ, ఎప్పుడు నీకు ఆకలి వేయటం చూసి నీకు భోజనం పెట్టాం? ఎప్పుడు దప్పిగొనడం చూసి దాహం తీర్చాం? ఎప్పుడు పరదేశిగా చూసి నీకు ఆశ్రయమిచ్చాం? ఎప్పుడు దిగంబరిగా చూసి బట్టలిచ్చాం? ఎప్పుడు రోగివై ఉండటం, చెరసాలలో ఉండటం చూసి నీ దగ్గరికి వచ్చి పరామర్శించాం అని ఆయనను అడుగుతారు. అందుకు రాజు, మీతో ఖచ్చితంగా చెప్పేదేమంటే, దీనులైన ఈ నా సోదరుల్లో ఒకడికి ఇది చేస్తే నాకు కూడా చేసినట్టే అని వారికి జవాబిస్తాడు. తరువాత ఆయన ఎడమవైపున ఉన్నవారిని చూసి, శాపగ్రస్తులారా, నన్ను విడిచి వెళ్ళండి, సాతానుకు వాడి దూతలకు సిద్ధం చేసిన నిత్యాగ్నిలోకి వెళ్ళండి. ఎందుకంటే నాకు ఆకలి వేసినప్పుడు మీరు నాకు భోజనం పెట్టలేదు, నేను దాహంతో ఉన్నప్పుడు నాకు దాహం తీర్చలేదు, పరదేశిగా ఉన్నప్పుడు నాకు ఆశ్రయం ఇవ్వలేదు, వస్త్రాలు లేక దిగంబరిగా ఉన్నప్పుడు నాకు బట్టలివ్వలేదు, రోగినైనప్పుడు నన్ను పరామర్శించలేదు, చెరసాలలో ఉన్నప్పుడు నా దగ్గరికి వచ్చి పలకరించలేదు అని చెబుతాడు.
అందుకు వారు కూడా, ప్రభు, మేమెప్పుడు నీవు ఆకలిగా ఉండటం, దాహంతో ఉండటం, పరదేశిగా ఉండటం, దిగంబరివై ఉండటం, రోగివై ఉండటం చూసి నీకు సహాయం చేయలేదు అని అడుగుతారు. అందుకు రాజు, మీతో ఖచ్చితంగా చెప్పేదేమంటే, మీరు దీనులైన ఈయన సహోదరులలో ఒకరికి ఈ విధంగా చేయలేదు, కాబట్టి నాకు కూడా చేయనట్టే అని వారికి జవాబిస్తాడు. వీరు శాశ్వత శిక్షలోకి, నీతిపరులు శాశ్వత జీవంలోకి ప్రవేశిస్తారు. డియర్ ఫ్రెండ్స్, ఇలా మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం మనకు ఒక పెద్ద గుర్తు. దేవుడు ఇచ్చిన సమయం, వరాలు, అవకాశాలు ఇవన్నీ ఆయన కోసం ప్రేమతో ఉపయోగించమని పిలుపు. మన సహోదరులను ప్రేమించటం, చిన్న సహాయం చేయటం, న్యాయంగా జీవించటం ఇవన్నీ దేవుని దృష్టిలో మహత్తరమైన పనులు. ఈ అధ్యాయం మనకు చెబుతున్నది ఒకటే: సిద్ధంగా ఉండండి, ప్రేమగా ఉండండి, విశ్వాసంతో ఉండండి. ఇలాంటి బైబిల్ అధ్యాయాలు మరిన్ని చదవాలంటే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. PraiseTheLord. తరువాతి అధ్యాయంతో మరలా కలుసుకుందాం.